అతనికి 75 ఏళ్ళు, ఆమెకు 71 ఏళ్ళు. ఇద్దరిని మ్యాట్రిమోనీ కలిపింది. వయస్సు అడ్డం కాదని భావించిన ఆమె అతడిని పెళ్లి చేసుకుంటే శేష జీవితాన్ని హాయిగా బతికేయొచ్చని అనుకుంది. దీంతో అతడిని నమ్మింది. అతడు ఎలా చెబితే అలా విన్నది. అతడిని పెళ్లి చేసుకోవడానికి అమెరికా నుంచి ఇండియాకు వచ్చింది. కానీ అతడు మాత్రం ఆమెను నమ్మించి మోసగించాడు. నయవంచన చేయడమే కాకుండా ఆమె ప్రాణం తీసిన హంతకుడయ్యాడు. భారతీయ మూలాలున్న ఆమె ఇక్కడే కాలి బూడిదవడంతో ఆమె కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. అయితే చేతికి మట్టి అంటకుండా ఆమెను హత్య చేయించిన అతడు ఏమీ తెలియని వాడిలా తిరిగి యూకేకు వెళ్ళిపోయాడు. ఇదంతా అతడు ఆ వయసులో దేనికోసం చేశాడన్నది తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. పంజాబ్లోని లూధియానా జిల్లాకు చెందిన చరణ్జిత్ సింగ్ గ్రేవాల్ చాలా కాలంగా యూకేలో స్థిరపడ్డాడు. అతడి భార్య చనిపోవడంతో అక్కడే భారతీయ మూలాలున్న రూపేంద్ర కౌర్ పాందేర్తో మ్యాట్రిమోనియల్ సైట్లో పరిచయం ఏర్పడింది. అతడికి 75 ఏళ్లు, ఆమెకు 71 ఏళ్లు ఉండగా ఆమెను పెళ్లి చేసుకుంటానని గ్రేవాల్ నమ్మించాడు. అయితే అతడి మాటలను నమ్మిన రూపేంద్ర తన ఆస్తి వివాదం విషయంలో గ్రేవాల్ సాయం కోరింది. గ్రేవాల్ ఆమెకు సహాయం చేస్తానని చెప్పి లూధియానాలోని ఓ కోర్టులో టైపిస్ట్గా పనిచేసి సుఖ్జిత్ సింగ్ అనే వ్యక్తిని పరిచయం చేశాడు. చట్టపరమైన లీగల్ ఇష్యూలో సహాయం చేయడానికి ఆమెను జూలైలో పంజాబ్కు రావాలని చెప్పాడు. ఆమె భారత్కు వచ్చిన తర్వాత ఆమెను సుఖ్జిత్ సింగ్ ఇంట్లో ఉండమని గ్రేవాల్ చెప్పాడు. అయితే గ్రెవాల్కు రూపేంద్రను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. కేవలం ఆమె ఆస్తి అమ్మగా వచ్చిన డబ్బును కొట్టేయాలని స్కెచ్ వేశాడు. ఆమె భారత్కు వచ్చాక చంపేస్తే ఆమె డబ్బు తన వద్దే ఉండిపోతుందని భావించాడు గ్రెవాల్. ఈ క్రమంలో సుఖ్జిత్ సింగ్తో ఒప్పందం చేసుకున్నాడు. రూపేంద్రను చంపి ఆధారాలు లేకుండా చేస్తే సుఖ్జిత్కు 50 లక్షలు ఇవ్వడంతో పాటు అతడిని విదేశాల్లో స్థిరపడేందుకు కూడా సాయం చేస్తానని ఆఫర్ కూడా ఇచ్చాడు. దీంతో లైఫ్ సెట్ అయిపోతుందనుకున్న సుఖ్జిత్ సింగ్ తన ఇంట్లో ఉన్న రూపేంద్రను అర్ధరాత్రి బేస్బాల్ బ్యాట్తో కొట్టి చంపాడు. తర్వాత ఆమె డెడ్ బాడీని కాల్చి అవశేషాలను ఓ కాలువలో పడేశాడు. ఆమె మొబైల్ ఫోన్ను పగలగొట్టి పడేశాడు.
అయితే ఇండియాలో ఉన్న రూపేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానం వచ్చిన ఆమె సోదరి అమెరికా ఎంబసీని ఆశ్రయించగా వారు భారత పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల విచారణలో మొత్తం బండారం బయటపడింది. రూపేంద్ర షెల్టర్ తీసుకున్న సుఖ్జిత్ సింగ్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా అతడు నేరాన్ని అంగీకరించాడు. ఇక అతన్ని అరెస్టు చేసిన పోలీసులు యూకేలో ఉన్న గ్రెవాల్పై కూడా హత్య కేసు నమోదు చేశారు. ఇక పెళ్లి పేరుతో అమెరికా నుంచి ఇండియాకు మహిళను రప్పించి ప్రాణం తీసిన గ్రేవాల్ కఠినంగా శిక్షించాలని రూపేంద్ర కుటుంబ సభ్యులు కోరుతున్నారు.